Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Pulsar 150 BS-4 vehicle అయితే సేల్కి తీసుకురాబోతున్నాను. సో ప్రజెంట్ సేల్కి అవైలబుల్గా ఉంది అనేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కోసం నేను ఈ చిన్న వీడియో అనేది చేస్తున్నాను. అండ్ ఈ వెహికల్ గురించి నేను ఇంకా డీటెయిల్డ్గా ఫుల్ వీడియో అనేది మేబీ ఒక 2 డేస్ లోపు అయితే అప్డేట్ చేస్తాను. ఫస్ట్ అయితే వెహికల్ నేను ఆన్ కెమెరాలోనే మీకు లైవ్లో చూపిస్తాను ఈ వెహికల్ క్వాలిటీ అండ్ కండిషన్. చాలామంది ఎటువంటి వెహికల్ కొనాలి అని అనుకుంటారో దానికి 100కి 100% ఈ వెహికల్ సూట్ అవుతుంది. మనం ఏదైనా వెహికల్ కొనాలనుకుంటే ఆ వెహికల్ని ప్రీవియస్ ఓనర్ ఎలా వాడారు అని తెలుసుకుంటే మనం ఒక 10 రూపాయలు ఎక్కువ పెట్టైనా సరే ఆ వెహికల్ని తీసుకోవచ్చు. ఎందుకంటే మంచి క్వాలిటీగా వాడుంటారు, కండిషన్ పరంగా నీట్గా పెట్టుకో ఉంటారు, టైం టు టైం సర్వీస్ చేయించుకుంటారు, వెహికల్ మీద చిన్న గిర్ర కూడా పన్నీయకుండా సొంత తమ్ముళ్ళలాగా చెల్లిలాగా చూసుకుంటారు బండ్లని. చాలామంది వాడతారు బండ్లని, వరస్ట్గా వాడతారు వెహికల్ని, అనవసరమైన స్పీడ్గా తోలడం, కింద పడేయడం, ఎట్టంటే అట్లా వరస్ట్గా తోలుతారు. సో అలాంటి వెహికల్స్ తీసుకోవడానికంటే సొంత అన్నదమ్ముళ్ళలాగా భావించి వాడతారు కదా బండ్లని, సో అలాంటి వెహికల్స్ని తీసుకోవడం మంచిది. సో దానికి నిదర్శనమే ఈరోజు తీసుకొస్తున్న ఈ Pulsar 150 cherry red colour. అందులో ఇప్పుడు మనకి ఫుల్ కలర్స్లో పల్సర్లు అవైలబుల్గా లేవు, చాలా ఏళ్ల ముందే అవన్నీ ఆపేశారు. ప్రజెంట్ ఈ వెహికల్లో మీకు 100కి 200% క్వాలిటీ ఉంటుంది, కండిషన్ ఉంటుంది. చూడండి ఎలా ఉంటుందో. ఫస్ట్ వెహికల్ రీడింగ్ చూడండి, 36,400 కిలోమీటర్లు ఇప్పటి వరకు ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. వెహికల్లో మీకు A to Z showroom నుంచి వదిలిన పార్ట్సే ఉంటాయి. ఇంతవరకు ఈ వెహికల్లో కనీసం ఈ మిర్రర్స్ కానీ, అలాగే ఏ ప్యానల్ కానీ, ఏ సైడ్ ఫుట్ రెస్ట్లు కూడా మార్చలేదు. కనీసం ఈ వెహికల్లో ఏ పార్ట్ కూడా, ఒక స్క్రూ కూడా ఇంతవరకు మార్చలా. బండితో డెలివరీ ఏ పార్ట్స్ అయితే వచ్చాయో ఆ పార్ట్స్, ఆ స్క్రూసే ఉన్నాయి. కేవలం వీళ్ళు టైం టు టైం సర్వీస్ చేయించుకొని నీట్గా మెయింటైన్ చేశారు. అండ్ చైన్స్ ప్యాకెట్ మాత్రం రీసెంట్గా చేంజ్ చేసుకున్నారు. అండ్ న్యూ టైర్స్ కూడా మీకు న్యూ టైర్స్ వేశారు. సో 100% మీకు ఒరిజినాలిటీ వెహికల్లో ఉంది అండ్ 100% క్వాలిటీ ఉంది.
ఏ ప్యానల్ కూడా ఇంతవరకు డ్యామేజ్ అయ్యి మార్చలేదు. వెహికల్ ఇంతవరకు ఒక్కసారి కూడా కింద పడలేదు. అంత నీట్గా వాడారు ఈ ఓనర్కి. ఈ ఓనర్కి వెహికల్ అంటే చాలా చాలా ఇష్టం. ఇప్పుడు కూడా అమ్మదామా వద్దా, అమ్మదామా వద్దా అన్న ఒక డైనమాలోనే ఉన్నారు. కానీ వీడియో అయితే పెడుతున్నా, ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు నాకు కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ వెహికల్ మోడల్ వచ్చి 2017 మోడల్, BS4 vehicle. Just ఒకే ఒక్క రీజన్ ద్వారా ఒకవేళ అమ్మాలి అనే డైనమాలో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే latest model vehicles anti braking system తీసుకోవాలి అనేసి, వెహికల్ అప్డేట్ అవ్వాలనేసి, ఓకేనా. సో ఒకవేళ ఎవరన్నా BS4లో Pulsar 150 excellent condition and quality ఉన్న వెహికల్ కోసం సెర్చ్ చేస్తుంటే మాత్రం don't miss this bike. మీకు ప్రతి పార్ట్ చూడండి, షోరూమ్ నుంచి వచ్చిన పార్టే వెహికల్లో ఉంటుంది. టైర్స్ మాత్రం రీసెంట్గా మార్చారు, టైర్స్ అండ్ చైన్స్ ప్యాకెట్. ఎక్కడ కూడా ఇంకా మీకు వెహికల్ పైన స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ వెహికల్లో రిపేర్స్ కానీ ఏమీ ఉండవు. ఇంజిన్ దగ్గర కూడా చూడండి, 2017 మోడల్ ఇంత క్లీన్గా ఇంత నీట్గా రేర్గా పెట్టుకుంటారు. ఫ్రంట్ LED lights వస్తాయి. ఫ్రంట్ మొత్తం ఇక్కడ కూడా LED లైట్సే ఉన్నాయి. చూడండి, బండితో వచ్చిన స్టిక్కర్స్ కూడా ఇప్పటి వరకు ఉన్నాయంటే 2017 మోడల్ ఇప్పుడు 2024 మోడల్కి ఈ స్టిక్కర్స్ కూడా ఉన్నాయంటే ఎంత నీట్గా మెయింటైన్ చేశారు అనేది మీరే అర్థం చేసుకోవచ్చు. ఇంతసేపు మీరు లెఫ్ట్ సైడ్ చూసారు, ఇప్పుడు రైట్ సైడ్ కూడా చూడండి. ఇక్కడ కూడా మీకు సింగిల్ స్క్రాచ్ కనపడదు, 100% షోరూమ్ క్వాలిటీ ఉంటుంది ఇప్పటికి కూడా.
Pulsar 150 single disc single seat model వచ్చి 2017 మోడల్. కిలోమీటర్స్ వచ్చి 36,400 కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. ఇది BS4 vehicle. ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ లేదు. చూడండి ఇంజిన్ బీటింగ్ కూడా ఎలా ఉందో. ఫ్రంట్ మొత్తం ఎల్ఈడి లైట్స్ వేసుకున్నారు లైటింగ్ కోసం. ఇప్పుడు కూడా చూడండి ఎంత సైలెంట్గా ఉంటుందో బీటింగ్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ గురించి మరిన్ని డీటెయిల్స్తో నేను ఫుల్ క్లారిటీగా మీకు అర్థమయ్యేటట్టుగా ఒక క్లీన్గా ఒక నీట్గా ఇంకొక వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ ఈ వెహికల్ 2017 మోడల్ BS4 vehicle. ఈ వెహికల్ని ప్రీవియస్ ఓనర్ వాడిన విధానం అండ్ మీకు వెహికల్లో క్వాలిటీ చూపించాలని నేను ఆన్ కెమెరాలో వీడియో కొద్దిగా లెంతీగా తీసినా కూడా మీకు క్లీన్గా చూపించడానికే ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఈ వెహికల్ అయితే నేను తొందరగా అయితే సేల్కి తీసుకురాబోతున్నాను ఒక 2 డేస్లో. ఒకవేళ ఇటువంటి వెహికల్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి నాతో టచ్లో ఉండండి. ఈ వెహికల్ సేల్కి వచ్చిన వెంటనే మీకు అయితే నేను ఇన్ఫార్మ్ చేస్తాను. సో మీరు ఈ వెహికల్ అనేది మీరు హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. Thanks for watching and please do subscribe for more videos.